Hi everyone, welcome to Vijayawada Auction Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బీసెంట్ రోడ్ దగ్గర కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది బందర్ రోడ్కి, ఏలూరు రోడ్కి చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనం ఓన్గా బిజినెస్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. లేదంటే రెంట్స్ కానీ ఇచ్చుకుంటే రెంట్స్ అనేవి బాగా వస్తాయన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. బిల్డింగ్ పరంగా మనకి ఓల్డ్ బిల్డింగ్ అనమాట, కానీ ఇది కమర్షియల్ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా 39 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ బిల్డింగ్ అనమాట. సో మనం ఓన్గా బిజినెస్ రన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. లేదంటే మనం రెంట్స్ అని ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఈ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో 30 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ గమనిక అండి, 30 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట బ్యాంక్ ఆక్షన్లో. అది 35, 40 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి అదేవిధంగా యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది ఇంకా 8 రోజులు మాత్రమే ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో విజయవాడ సిటీలో ఎవరైతే మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో ఇది బీసెంట్ రోడ్కి చాలా దగ్గరగా వస్తుంది. నవరంగ్ థియేటర్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి కూడా సుమారుగా ఒక 2 కిలోమీటర్ల దూరం వస్తుంది అనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఎవరు మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.